Hi sir, ఏ ఊరు నుంచి వచ్చారు సార్?
hi, చెప్పండి. పోతవరం.
లోకలేనా సార్ అది?
లోకల్.
అంటే ఇక్కడ క్రికెట్ పోటీలు జరుగుతున్నాయి కదా, మీరు పార్టిసిపేట్ చేయడానికి వచ్చారా, చూడడానికి వచ్చారా?
లేదు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గారు ఇక్కడ ఆడుతున్నారని చెప్పి వాళ్ళు చూడడానికి వచ్చాము. చుట్టుపక్కల ఎమ్మెల్యేలు కూడా అందరూ వస్తున్నారని చెప్పి చూద్దామని వచ్చాము.
ఈ క్రికెట్ గురించి మీ అభిప్రాయం ఏంటి సార్? మీ మాటల్లో చెప్పండి.
ఇక్కడ పదకొండు మంది ప్లేయర్లు ఉంటారు కదండి, వాళ్ళందరూ ఇవాళ చాలా చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలు అందరూ కలిపి వస్తున్నారు కదా, ఎలా ఆడతారు ఏంటి? ఎమ్మెల్యేలు గతంలో చూస్తుంటే ఎవరో పెద్ద జనాల్లో వెళ్ళేవారు కాదు, ఇప్పుడేమో డైరెక్ట్ యాక్సెస్ ఉంది, ప్లేయర్స్తో పాటు వాళ్ళు కలిసి ఆడుతున్నారు. ఇవన్నీ చూద్దామని వచ్చాము.
ఇక్కడైతే ఫ్రెండ్లీ నేచర్ కనబడుతుంది, మంచిగా ఎమ్మెల్యేలు యూత్తో ఆడుతున్నారు, బాగా మంచిగా అనిపిస్తుంది. దీని గురించి మీ అభిప్రాయం ఏంటి? ఎమ్మెల్యేలు ఎంత ఫ్రెండ్లీగా ఉంటారా అని అయితే నాకు అనిపిస్తుంది ఫస్ట్ టైం ఇక్కడే చూడడం. ఆ, దీని గురించి మీ అభిప్రాయం ఏంటి?
అవునండి, గతంలో చూస్తే ఎమ్మెల్యేలు ఎవరో కొంచెం అందుబాటులో రావాలంటే కాన్వాయ్లో వెళ్ళిపోతుంది, ఇవే చూసేవాళ్ళం. ఇప్పుడు డైరెక్ట్గా ఇక్కడ గ్రౌండ్లోకి వచ్చి అందరితో కలవడం, మాట్లాడడం, గ్రౌండ్లో పీపుల్స్తో కలిసి ఆడడం, పీపుల్స్తో తిరగడం, ఇవన్నీ చూస్తున్నాం. ఇది చాలా ఆనందంగా ఉంది మాకు.
మీ ఎమ్మెల్యే గారు తీసుకున్న నిర్ణయం నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఇలాంటి ఏం తీసుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? యూత్కి ఇన్స్పిరేషన్గా ఎలా ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఈయన కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి లాగా ఆయన తీసుకొచ్చినట్టు పెద్ద పెద్ద ప్లేయర్స్ ఎవరినైనా తీసుకొచ్చి ఒకటి కండక్ట్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు దాకా ఇలా ఎవరు కండక్ట్ చేయలేదు, మద్దిపాటి వెంకటరాజు గారు మాత్రమే చేస్తున్నారు ఇలాగా.
మ్మ్. దీని గురించి యూత్కి మీరు ఏదైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా?
యా, యూత్ అందరూ కూడా ఇలాగా ముందుకొచ్చి మద్దిపాటి వెంకటరాజు గారి లాగా మంచి వయసులో ఎమ్మెల్యేల కింద పొలిటి పాలిటిక్స్లో గట్రా అందరూ రాణించాలి, మంచి ఎంటర్ప్రెనర్స్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.